భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకరు రెండు, ఎవరైనా ఒకరు.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ, జై శివాజీ.
గంధద్వారాం ద్రాదిష్టం ఈశ్వరీం సర్వభూతానాం సర్వాంగలిప్తం లక్ష్మీం క్షీర సముద్రరాజిన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త యవనతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష కేంద్ర గంగేంద్ర గంగాధరాం విద్యాబలం దైవబలం తదేవ శివాజీ మహారాజ్ కీ జై! శివాజీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అరే ఇక్కడ పిలవాలి కదా.
బాబు రెండు వర్షాలు అందరు పడతారు ఫోటోలో, కొద్దిగా వెడల్పు.
ఓకే ఓకే, ఇది అయితే మేము అటు పోతే మిగిలిన
ఫోటో తీసుకో, వీడియో తీసుకురా.
గోడ కూలిపోతుంది. అట్లా రాపట్లా, ఎంతకేం రాప ఎంతకేం రా. ప్రకాష్, ఇగో ఈ కెమెరా తీసుకో. ఇగో ఇగో ఇగో.
Raja Singh కనిపిస్తలేదు.
జై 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 మాతా. జై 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 మాతా. జై శ్రీరామ్.
చూడు అక్కడికి వెళ్ళి కొందరు వస్తా ఉంది.
మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ మెతుకు ఆనంద్ గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముఖ్యంగా శ్రీ మాధవరెడ్డి గారి రామరెడ్డి గారు విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత
జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మ జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మ జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మ జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరితే పాపమ.
దేశమున నవశత శ్లోకనమ్ముగానే కందజేయగల శ్రీ సహా విశ్వ హిందూ పరిషత్ మాన్యులకు విన్నవించి తెల్పన్ సకల మానవాళి ఇట్టి భారతదేశానికి రత్న రత్నమైనటువంటి ఆయన యొక్క చరిత్ర ఆచంద్ర తారార్కణ వరకు సువర్ణ కీర్తితో ప్రతిధ్వనిస్తుంది. నేటి తరానికి, రాబోయే యువతరానికి ఆ మహని యొక్క ఈ రోజు ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన భక్తాదులు.
హలో పక్కన.
రాల భారత మహారాష్ట్ర ధృవతార మనల వీడిపోయేనే విశ్వమానవ హైందవ వీరయోధ గరళ ప్రయోగముకు బాసి గగన వీధిలో కలసిన మన ఛత్రపతి శివాజీ శిలా ప్రతిమ నేడు మాన్య శ్రీ జగదీశ్వర్ కరుణా కటాక్షంబులతో జగదీశ్వర్ సోదరుల కరుణా కటాక్షంబులతో బాగాడు గ్రామన వెలసిన ఈ వీరయోధునికి ఇవే నమశతముల్, ఇవే ఓ ఛత్రపతి శివాజీ, ఇవే నీరాజనమోయి నీ చరిత ఆచంద్ర మార్గముగా హిందూ మతంబున వెలయునోయి. ఆ.
ఆ, ఇది శివాజీ యొక్క.
దుష్ట శక్తులపై ఎప్పటికప్పుడు సింహగర్జన చేస్తూ మన ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఈ రోజు మన గ్రా ఈ రోజు మన గ్రామానికి వారు రావడం మన యొక్క అదృష్టం. నేటి సమాజంలో ఎవరిని కదిలించినా గొప్ప గొప్ప భావజాలం. అందరూ దేశభక్తులే, అందరూ దైవభక్తులే, కానీ అవసరమైనప్పుడు పాపం ఎవరి నోట మాట రాదు, ఎవరూ కంటికి కనిపించరు. సోషల్ మీడియాలో నలుగురు కూర్చొని గాలి కబుర్లు చెప్పేటప్పుడు మాత్రం ఎక్కడ లేని వాక్చాతుర్యం కనిపిస్తుంది. కానీ నా లక్ష్యం గో సంరక్షణ, నా లక్ష్యం అయోధ్యలో రామ మందిర నిర్మాణం అంటూ వాటి కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, అవసరమైతే నా ప్రాణాలు సైతం అర్పిస్తాను అంటూ ఒకే మాటపై నిలిచే కలియుగ శ్రీరామచంద్రునిగా చెప్పవచ్చు. వారి లక్ష్యానికి అడ్డంగా నిలిచే ప్రయత్నం చేస్తే ఎవరైనా అవసరమైతే పదవులను, చివరికి పార్టీని కూడా లెక్క చేయని గొప్ప హైందవుడు రాజాసింగ్ గారు. యావత్ హిందూ సమాజానికి మార్గదర్శకుడు. వారి ఆగమనం మన గ్రామస్తుల యొక్క మహాభాగ్యం. ప్రధాన కార్యదర్శి శ్రీ వైరా వై రాఘవులు గారు నేటికి నేటి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వికారాబాద్ లో ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ కళాశాల ఉపన్యాసకులా ఎదిగి హిందూ ఉత్సవాలు, జాతరలు, సభలు, సమావేశాల్లో అందరినీ ఆకట్టుకునే విధంగా.
భారత మాతకి జే ఆ ఒక ఆ మాటలు వాళ్ళు చెప్తే ఒక వేరే విధంగా బలం వస్తుంది. ఇవాళ భారతదేశం బయట మన శత్రువులు ఉన్నారు, భారతదేశం లోపల కూడా మన శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల వరకు మన సౌండ్ పోవాలంటే కొద్ది గట్టి చెప్పాలి. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందీ అర్థమవుతుంది అందరికి? హిందీ నేను మాట్లాడితే మంచిగా మాట్లాడతా. यहाँ पर छत्रपति शिवाजी महाराज की स्थापना बहुत ही धूमधाम। मंच और गुरुजी, राष्ट्रीय स्वयंसेवक के अधिकारीगण जी एवं मंच पर जितने भी अधिकारी उपस्थित हैं उन सबको मैं प्रणाम करता हूं। और इस कार्यक्रम को सफल बनाने आए जितने भी यहाँ पर मेरी माताएं, बहनें, नौजवान, खास करके सभी को मैं हृदय से धन्यवाद प्रकट करता हूं। गई है। वैसे तो छत्रपति शिवाजी महाराज का जन्म सोलह सौ तीस में हुआ, लेकिन आज भी हम उनकी प्रतिमा स्थापित कर रहे हैं। क्यों? वो समय पर एक औरंगजेब था, लेकिन आज हर गली, हर मोहल्ले, पूरे भारत देश में जहां देखेंगे वहां पे औरंगजेब हमें दिखेंगे। वो समय पर देश की रक्षा के लिए, धर्म की रक्षा के लिए छत्रपति शिवाजी महाराज ने तलवार उठाई। अगर वो समय पर छत्रपति शिवाजी महाराज ने तलवार ना उठाई होती तो आज हम हिंदू ना होते मेरे भाइयों। वही छत्रपति शिवाजी महाराज के करकमलों द्वारा वो समय पर उन्होंने अपनी जान पर खेद कर पूरे हिंदू समाज की रक्षा की, भारत देश की रक्षा की। ऐसे वीर पुरुष छत्रपति शिवाजी महाराज की प्रतिमा आज आपके इस गांव में स्थापना हुई। आप सब रियल में बहुत ही भाग्यशाली हैं।
ఇక్కడ ఎంతమంది ఉన్నారు నేను శివాజీలాగా తయారైతా అని? చాలా తక్కువ. నేను జీజామాత తయారైతా అని ఎంతమంది మహిళలు ఉన్నారు? చాలా తక్కువ. జీజామాత అంటే ఎవరైనా తల్లి నా కొడుకు కొట్లాడాలని ఎవరు కూడా అనుకోదు, అనుకోదా? అట్లా ఆలోచన ఉంటుందా? చాలా తక్కువ. ఎవరైనా తల్లి ఎట్లా ఉంటుందంటే నా కొడుకు ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, మంచి ప్రొఫెసర్ కావాలి. ఎక్కడైనా గుడి పల గుడి కనబడితే దానికి పలగొట్టాలి, వేరే వాళ్ళకి మతంకి చెందిన అట్లాంటి ఎక్కడ కట్టాలి, అట్లాంటి బాగా చేసిండు. జీజామాత ఇంకా పెళ్లి కాలే. జీజామాత ఒక శివ గుడికి పోతుంది. ఆ గుడి పోయిన సమయంలో అక్కడనే ఔరంగజేబు ఆయన సైన్యం తీసుకొని పోతుండు. సడన్ గా ఆయనకి గుడి కనబడింది. ఆయన అనుకుండు, నేను అన్ని గుడి పలగొట్టినా ఇది ఎట్లా మిగిలింది? అక్కడ ఊరో దాచి పెట్టుకున్నారు ఆ గుడికి, శివం గుడి. అక్కడ దిగి జీజామాత ముందు దిగి ఆ గుడి లోపటి పోయి ఆ గుడిని ధ్వంసం చేసిండు ఆయన. అప్పుడే జీజామాత అనుకుంది, ఇట్లాంటి ఓళ్ళకి సరిగైన సమాధానం ఇయ్యాలంటే, ఇట్లాంటి ఓళ్ళకి సరిగైన మొగుడు కావాలంటే ఒక వీర్ యోద్ధ ఈ భూమి పైన రావాలి. అప్పుడు జీజామాత అనుకుంది. కానీ అదృష్టం చూడండి, ఆయన కడుపు కడుపు నుంచి ఒక పుట్టిన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టిన తర్వాత జీజామాత ఒక లక్ష్యం తీసుకుంది, ఈయనకి నేను యోద్ధ చేస్తా, ఈ ఔరంగజేబ్ సైన్యం ముందు నేను నిలబడిపిస్తా. ఇవాళ మనం చూస్తున్నాం మన పిల్లలకి క్రికెట్ కానీ ఆ విధంగా మనం ఈ స్పోర్ట్స్లో కానీ వేరే వేరే కార్యక్రమంలో మనం ఆయనకి ఇంట్రెస్ట్ మనం చూపెడతాం. కానీ ఆ సమయం జీజామాత కత్తిలతోని నువ్వు నేర్చుకోవాలి, కత్తిలు, భగవద్గీత, పురాణ్, రామాయణం, అన్ని వేదాలు ఛత్రపతి శివాజీ మహారాజ్కి నేర్పించింది. ఎందుకు? ఆయనకి నాలెడ్జ్ ఉండాలని. ఆయనకి జ్ఞానం ఉంటేనే కదా ఆయన వేరొకరికి జ్ఞానం ఇవ్వచ్చు. ఆ విధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్కి తయారు చేసిన మన జీజామాత. కానీ ఇవాళ మనం చూస్తున్నాం మన ధర్మానికి సర్వనాశనం చేయడానికి ఎంతో మంది ఆలోచన చేస్తున్నారు, మన హిందువులకి కన్వర్షన్ చేస్తున్నారు, మన హిందువుల పైన దౌర్జన్యం చేస్తున్నారు. కానీ చాలా తక్కువ మంది ఆలోచన చేస్తారు, అరే మన హిందూ ధర్మం మంచిగా ఉండాలని. ప్రతి ఒక్క వ్యక్తి అరే నేను ఆ పార్టీలో ఉన్నా, నేను ఈ పార్టీలో ఉన్నా, నేను జై శ్రీరామ్ చెప్పని నాకు భయం వస్తుంది, నేను ఛత్రపతి శివాజీ మహారాజ్ చెప్పని నాకు భయం వస్తుంది, అట్లాంటి ఆలోచన ప్రతి ఒక్క వ్యక్తిలో వస్తుంది. ఈ రాజకీయం వల్లనే మన ధర్మం సర్వనాశనం అవుతుంది. ఇది నిజం చెప్తున్నా, నేను కూడా ఒక రాజకీయంలో ఉన్నా.
కానీ నేను ఒకటొక మాట చెప్తున్నా, రాజకీయం వేరేది, ధర్మం వేరేది. అందరు రాజకీయం చేయాలి, అందరు ఉండాలి, పొలిటికల్ పార్టీలు ఉండాలి, ఎమ్మెల్యే, ఎంపీస్, మినిస్టర్ అన్నీ కావాలి. కానీ ధర్మం పట్ల ఎప్పుడైనా ఏదైనా బాధ వస్తే ఇది నా ధర్మం, ఇది నా హిందూ ధర్మం, నేను దీనికి కాపాడాలి, ఆ విధంగా ఒక ఆలోచన అందరికీ ఉండాలి. ఇవాళ మనం మన సంస్కృతికి కానీ, మన ధర్మాన్ని కానీ, మన గోమాతని కానీ మనం కాపాడకపోతే బయట వాళ్ళు వస్తారా? ఎవరైనా కాపాడడానికి వస్తారా? ఇవాళ మనం ఆలోచన చేస్తున్నాం, కానీ బయట వాళ్ళు మొత్తం ప్లాన్ చేస్తున్నారు మన భారతదేశానికి ఒక ఇస్లామిక్ స్టేట్ చేయని. కానీ మనం మనకెందుకు రాబోయ్ అక్కడైతుంది, మనకెందుకు రాబోయ్ అటు సైడ్ అవుతుంది, ఈ ఆలోచన మనలో వస్తుంది. ఇవాళ రోడ్డు పైన పోతే ఏదైనా యాక్సిడెంట్ అయితే వేరే అక్కడ ఉంటారు, వాళ్ళు అటాక్ చేస్తారు, మన పక్క నుంచి పోతారు. అరే ఆయనకు బొట్టు ఉందిరా భయ్, ఆయన మనోడు ఉన్నాడు, ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చా, ఆయనకి అడుగుదామా, అట్లాంటివి కూడా ఉండవు మన దగ్గర. మన దగ్గర ఏముంటది, అరే ఏం తప్పు చేసిండేమోరా భయ్, పని పక్క నుంచి వెళ్ళిపోతాం. ఈ విధంగా మనలో ఒక భావన ఉంది. కానీ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏం చేసిండు, చిన్న ఆయులో పన్నెండు సంవత్సరాలు ఆ చిన్న ఆయులో ఒక గ్రూప్ తయారు చేసిండు. చిన్న చిన్న ఆ ఏజ్ లో ఒక గ్రూప్ తయారు చేసి అందరికీ కత్తులు ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా కొట్లాడాలి, ఆ ఆ ఏజ్ లో అయినా తయారైండు. ఒక గ్రూప్ తయారు చేసిండు. ఒక సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన ఇంటికి పోతుంది గుర్రంలో. ఒక కసాయోడు ఒక ఆవుని తీసుకొని గుంజుకుండు ఇట్లా కోయినికి తీసుకొని పోతుండు గోమాతకి. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆగి అడిగిండు, ఎక్కడ తీసుకొని పోతున్నావు? ఆ కసాయి ఏమంటాడు, దీనికి నేను కోయినికి తీసుకొని పోతున్నా, ఈ మాంసం మేము తింటాం. ఛత్రపతి శివాజీ మహారాజు ఏజ్ ఎంత? పన్నెండు సంవత్సరాలు. కోపం వచ్చింది, గుర్రం పైన కింద అడిగిండు, అడిగిండు, అరే ఇది మా తల్లిరా, ఇది మా దేవుడురా, నువ్వు మా ముందు ఈయనకి కోయినికి నువ్వు మాట్లాడతావు, నీకు ఎంత ధైర్యం అని ఆయన తను కొట్లాడి ఆ సమయంలో ఆ చిన్న ఏజ్ లో అయినా గౌరక్షణ చేసిండు. ఆ చిన్న ఏజ్ లో గౌరక్షణ అంటే యావంటే ఏంది చాలా తక్కువ మందికి తెలుసు. మనం గౌరక్షణ చేస్తే, గౌ సేవ చేస్తే ఎంత పుణ్యం వస్తుంది. ముప్పై మూడు కోట్లు దేవి దేవతలు మన గోమాతలో ఉంటారు. ఎవరైనా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే, ప్రాబ్లం అయితే అందరికీ ఉంది, ఎవరిక్కడ చెప్పరు నేను మంచిగా ఉన్నా అని. అందరికీ కొంతమందికి పొలం ప్రాబ్లం, కొంతమందికి ఎడ్యుకేషన్ ప్రాబ్లం, కొంతమందికి పిల్లలు సరిగా లేదని, అందరికీ ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. కానీ అందరికీ నేను చెప్పను, కానీ నా ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఎందుకంటే నేను గౌరక్షణ చేసిన, నేను గౌ సేవ చేసిన. ఇవాళ నేను ఇక్కడ వరకు వచ్చినా అంటే ఆ గోమాత ఆశీర్వాదం వల్లనే నేను ఇవాళ ఇక్కడ వరకు వచ్చినాను, ఈ స్థాయి వరకు నేను వచ్చిన. అందుకోసం ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే గౌరక్షణ చేయండి. గౌరక్షణ చేయకపోతే కనీసం అమావాస్య సమయంలో గౌ సేవ అయినా చేయండి, చాలా మంచి పుణ్యం దొరుకుతుంది. అరే ఆ చిన్న ఏజ్ లోనే ఆయన గౌరక్షణ చేసిందంటే మనం చూడండి మన ఏజ్ ఎంత ఉంది. ఇవాళ ఎవరు కూడా గౌరక్షణ గురించి ఆలోచన చేస్తలేరు. ఇవాళ మన కొంతమంది రైతులు అన్న తమ్ములు ఉన్నారు, కొద్దిగైనా ఆవుకి ఏదైనా ప్రాబ్లం వస్తే అరే దీనికి అమ్మేసేయరా కడుగోలకి, దీనికి అక్కడ అమ్మేసేయరా. ఈ విధంగా మన అన్న తమ్ములు, మన రైతులు అన్న తమ్ములు ఆ కడుగోలకి ఆవులు కానీ ఎద్దులు కానీ అమ్మేస్తున్నారు. వాళ్ళు తీసుకొని పోయి ఎక్కడ అమ్ముతున్నారు? ఆ కడుగోలకి అక్కడ కోస్తారు కదా, వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఇక్కడ నుంచి మొత్తం మాంసం ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎంత పాపం వాళ్ళకి తెలియదు పాపం. కానీ మన కర్తవ్యం ఏంది? ఇవాళ ఈ ఊర్లో కానీ ఈ ఊరు చుట్టుపక్కల ఎంతో మంది ఉన్నారు, కానీ మీరే ఎందుకు వచ్చినారు ఇక్కడ? మీరు ఇంత ఇంట్రెస్ట్ గా ఎందుకు కూర్చున్నారు? ఆ దేవుడు ఇక్కడ మీకు రాసినారు, మీరు ధర్మం గురించి ఏదైనా చెయ్యాలని, మీరు ఏదైనా ధర్మం గురించి ఏదైనా చేయాలని ఆ దేవుడు మీ పైన రాసిండు. అందుకోసం నేను ఇక్కడ ఉన్న అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మ అక్క చెల్లెలు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మన ధర్మాన్ని మనం కాపాడాలంటే మనమే ఆలోచన చెయ్యాలి, మనమే ముందుకు రావాలి. ఇవాళ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి చచ్చిపోతాడు. ఇవాళ లేకపోతే అందరికీ పోవాలి కదా, ఉంటారా? వంద సంవత్సరాలు, నూరు సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు ఎవరైనా ఉంటారా? అందరు ఇక్కడ నుంచి పోవాల్సిందే. కానీ పోతా పోతా ఏదైనా మంచి కార్యక్రమం, మంచి పని మనం చేయాలి ధర్మం గురించి, దేశం గురించి. ఇవాళ మన దేశం ఏ విధంగా మన ఆర్మీ పైన దాడి చేసినారు, పాకిస్తాన్ నుంచి వస్తారు, ఆర్డీఎక్స్ తీసుకొని వస్తారు, కాశ్మీర్లో ఉన్న వాళ్ళకి ట్రైన్ చేస్తారు. దాదాపు నలభై పైన మన సైనికులు మరణించినారు. ఎవరు వాళ్ళు? కాశ్మీర్ ఎవరిది? కాశ్మీర్ హిందుస్థాన్ కా నహీ కిసి కే బాప్ కా. కాశ్మీర్ మనది, వాళ్ళదా కాశ్మీర్? కానీ ఈ విధంగా ఏ విధంగా చేస్తున్నారు? కాశ్మీర్ వాళ్ళకి కావాలంట. కొంతమంది ఇక్కడ రాజకీయ నేతలు ఉన్నారు, కాశ్మీర్ వాళ్ళకి ఇచ్చేసేయండి సమస్య పోతుందంట. ఇప్పుడు భారత్ మాత విగ్రహం మీరు చూసినారా? తల చూసినారా? ఆ తల మన కాశ్మీర్. తల తీసేస్తే, ఒక మనిషి తల తీస్తే ఎట్లా కనబడతాడైనా? అందుకోసం ఎట్టి పరిస్థితిలో కాశ్మీర్ ఎవరికి ఇయ్యం, కాశ్మీర్ భారతదేశంలో ఉంటది, కాశ్మీర్ మనది. కానీ ఒక పెద్ద తప్పు చేసిండు పాకిస్తానోడు, మన సైన్యం పైన దాడి చేసిండు. పిరికితనం అంటారు దానికి. వెనక నుంచి దాడి చేసేవాడికి ఏమంటారు? శాతకానియోడు. దమ్ముంటే ముందు నుంచి కొట్లాడితే మన బలమైంది, మన సైన్యం బలమైంది అని కనబడుతుంది. కానీ వెనక నుంచి దాడి చేసిండు. మోదీ గారు ఒక మంచి డిసిషన్ తీసుకుండు, ఆర్మీకి ఫుల్ సపోర్ట్, ఫుల్ హ్యాండ్ ఇచ్చిండు ఆర్మీకి. ఏమని? మీరు ఏ ప్లాన్ చేస్తారు, మీరు ఏ విధంగా పాకిస్తాన్కి జవాబు ఇస్తారు, మీ మర్జీ, ఏదైనా చేయొచ్చు. ఎప్పుడైనా ఎప్పుడైనా ఇట్లాంటి పవర్ ఆర్మీకి ఇయ్యలే, కానీ మోదీ గారు ఇచ్చినారు. కానీ నేను ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, కానీ నేను మోదీ గారికి ఒక మాట చెప్తున్నా. మోదీ గారు మీరు ఆర్మీకి టెన్ మినిట్స్ ఆర్మీకి ఫుల్ హ్యాండ్ ఇచ్చినారు, కానీ దేశ బయట ఉన్న శత్రువులకి మన ఆర్మీ చూస్తుంది, కానీ మన దేశం లోపల కూడా మన దేశానికి వ్యతిరేకంగా కొంతమంది ఉన్నారు. అప్పుడు దాడి జరిగింది, ఎంతోమంది సైనికులు చచ్చిపోయినారు. కానీ సోషల్ మీడియాలో కొంతమంది వీడియో తయారు చేసినారు. ఏమని?
జైషే మొహమ్మద్ జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్. బయటోళ్ళు గారు మన భారతదేశంలో ఉండి మంచిగా అయింది, ఇంకా సైన్యంని నరకండి, ఇంకా సంపండి, భారతదేశానికి పాకిస్తాన్లో కలపాలి, ఇట్లాంటి బాగా వీడియో మన భారతదేశంలో ఉండి తయారు చేసి అప్లోడ్లు చేసినారు. దాదాపు మూడు వందల పైన కేసులు బుక్ అయింది. దేశద్రోహి కింద వాళ్ళ పైన కేసు బుక్ చేసినారు. అందుకోసం నేను మోదీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సైన్యంకి ఏ విధంగా సపోర్ట్ చేసినారు, ఫుల్ హ్యాండ్ ఇచ్చినారు, మా కూడా ఒక టెన్ మినిట్స్ సపోర్ట్ చేయండి, మా కూడా ఫ్రీడమ్ ఇవ్వండి. మన సైన్యం దేశ బయట ఉన్న శత్రువులకి చూస్తుంది, మనం అందరం కలిసి మన దేశ లోపల శత్రువులు ఎంతమంది ఉన్నారు మనం వాళ్ళకి చూస్తాం. ఎందుకంటే ఈ కుక్కలు ఉన్నారు, వీళ్ళు మన భూమిలో ఉంటారు, ఇక్కడ పుడతారు, ఇక్కడ అన్నం తింటారు, అన్ని చేస్తారు. కానీ మన భారతదేశంలో ఉండి భార భారత మాత జై అననికి వీళ్ళకి భయం వస్తుంది, సిగ్గొస్తుంది వీళ్ళకి. వందే మాతరం జై అననికి వీళ్ళకి సిగ్గొస్తుంది. ఇట్లాంటి ఫాల్తుగాలకి మనం ఏం చేయాలి? మన దేశాన్ని నుంచి కాళ్ళతోని కాళ్ళతో తన్ని వీళ్ళకి బయట పంపించాలి. అందుకోసం మోదీ గారు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కదా, మాకు కూడా ఒక టెన్ మినిట్స్ భారతదేశంలో ఉన్న ధర్మం గురించి, దేశం గురించి పనిచేసే అట్లాంటి యువకులకు ఒక టెన్ మినిట్స్ చాలు మాకు. టెన్ మినిట్స్ ఫ్రీడమ్ ఇవ్వండి, ఒక్క దేశద్రోహి కూడా దేశంలో ఉండరు. ఆ విధంగా మేము పనిచేస్తాం, ఒక్కడు కూడా ఇడవం. అప్పుడు బాల ఠాకరే పేరు ఎవరు ఎంతమంది విన్నారు? బాల్ ఠాకరే ముంబైలో ఒక మంచి ఒక వ్యక్తి ఉండే బాల్ ఠాకరే. ఆయనకి ఒక రిపోర్టర్ ఒక మాట అడిగిండు, మీకు ప్రధానమంత్రి చేస్తే మీరు ఏం చేస్తారు? ఆయన ఏమన్నాడు? ఫస్ట్ నేను ప్రధానమంత్రి అయితే ఒక్కటి కూడా నేను టెర్రరిస్ట్ కి నేను ఇడవను, వాళ్ళకి నేను అరెస్ట్ చేయను, వాళ్ళకి డైరెక్ట్ షూట్ చేస్తా, డైరెక్ట్ చంపేస్తా ఈ టెర్రరిస్ట్ వాళ్ళకి. ఆ విధంగా మోదీ గారు చేయాలి. No compromise, no F I R. ఎక్కడ టెర్రరిస్ట్ కనబడితే వాళ్ళకి ఎన్కౌంటర్ చేయాలి. టెర్రరిస్ట్ కి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చంపాలి. ఎందుకంటే టెర్రరిస్ట్ కనబడతారు కానీ వీళ్ళు కనబడదు మనకు. మన భారతదేశంలో ఉండి మన భారతదేశంలో ఉండి ఇక్కడ కుట్ర చేస్తారు, భారతదేశానికి సర్వనాశనం చేయని. అందుకోసం నేను అందరికీ మరీ మరీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను ఫస్ట్ మైక్ తీసుకున్నా, ఎందుకంటే మళ్ళా యాక్చువల్లీ కార్యక్రమం చాలా అంటే నేను రానని అనుకున్నా. నా సిటీలో చాలా కార్యక్రమ్స్ ఉన్నాయి, కానీ మా రాఘుల్ గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాలని వాళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చిన. అందుకోసం నేను మాట్లాడి జల్దీ వెళ్ళిపోతా. అందుకోసం మీకు లాస్ట్ లాస్ట్ ఒకటొక్క రిక్వెస్ట్, మీరు ధర్మం గురించి ఏదైనా చేయాలి, దేశం గురించి ఏదైనా చేయాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ దాంట్లో మీరు చేరుకోండి. చేరుకున్న తర్వాత మీరు ధర్మం గురించి మంచి పని చేయవచ్చు. మేము మీ ఎమ్మడి ఉంటాం, ఎమ్మెల్యే గారు మీ ఎమ్మడి ఉంటారు, అందరు మీ ఎమ్మడి ఉంటాం. కానీ మన సంస్కృతిని, మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడే బాధ్యత మన అందరిది. ధన్యవాదం. జై శ్రీరామ్.
సుందర్ భారత్ మాతా కీ.
జై జై మాతా, జై జై మాతా. మనము విగ్రహావిష్కరణ చేసి వాళ్ళ ఆశయాలను పట్టించుకోకపోతే ఇక మనకు దానికి అర్థమేముంది చెప్పండి. విగ్రహావిష్కరణతో పాటు వాళ్ళు ఏ ఆశయాల గురించి అయితే పరితపించిండ్రో వాటిని అన్నింటినీ భుజాన వేసుకొని మనం కర్తవ్యం నిర్వహించేటటువంటి బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు రాజాసింగ్ అన్నంత ఎక్కువ మాట్లాడడానికి రావచ్చు, గురువుల గారు అన్నంత ఎక్కువ మాట్లాడడానికి రాకపోవచ్చు, కానీ ఒక్క మాట మాత్రం నేను క్లియర్ గా చెప్పగలుగుతున్నా. రాజాసింగ్ అన్న ధర్మం గురించి చెప్పాడు, చాలా సంతోషం. మనము ఏ వృత్తిలో ఉన్నా, నువ్వు టీచర్వా, డాక్టర్వా, క్లర్క్వా, ఒక ఐఏఎస్ ఆఫీసర్వా, ఐపీఎస్ ఆఫీసర్గా కాదు, నువ్వు నీ విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్గా నిర్వహించినప్పుడు దేశం అదే అభివృద్ధి చెందుతుందని మాత్రం మీకు చెప్పగలుగుతాను నేను. నువ్వు ఏ వృత్తిలో అయినా ఉండు, నువ్వు ఒక పొలిటీషియన్ కావచ్చు, నువ్వు ఒక గురువు కావచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు, ఆ వృత్తికి న్యాయం చేయాలని చెప్పి మన అందరి లోపల ఉంటే దేశం ఆటోమేటిక్గా అదే అభివృద్ధి చెందుతుందని మాత్రం చెప్పగలుగుతున్నాను. ఇంకొకటి అన్న గోసేవ గురించి చెప్పిండు, చాలా సంతోషం. ఏ జంతువులైనా ప్రేమించు వద్దనట్లే, కానీ దానికంటే ముందు పక్క వాళ్ళని ప్రేమించుకోవడం నేర్చుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ. ముందు మానవులను కూడా ప్రేమించి జంతువులను కూడా ప్రేమించమని చెప్తున్నా. నేను దేనికి వ్యతిరేకం కాదు, కానీ మన వాళ్ళను మన వాళ్ళను కూడా ప్రేమించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకా అన్న ఇందాక ఏం చెప్పాడు, మనము దేశం లోపల శత్రువులు ఉన్నారు, దేశం బయట శత్రువులు ఉన్నారు అని చెప్పారు. కాళోజీ గారు ఒక మాట చెప్పిండ్రు, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే, అంటే ప్రాంతం పక్కవాడు ద్రోహం చేస్తే ప్రాంతం వదిలిపెట్టేదాకా తరిమి కొట్టమని చెప్పి చెప్పిండు. ఒకవేళ ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతం లోపలనే పాతి పెట్టమని చెప్పింది అనే మాట మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. మన దేశానికి మన రాష్ట్రానికి ఎవరన్నా వెన్నుపోటు పొడుస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల లోపల సహించేది లేదనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఈ ఛత్రపతి శివాజీ గారి గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ఆయన ఏ ఒక్కరి మనిషి కాదు, అందరి మనిషి. స్త్రీలంటే గౌరవం ఇచ్చినటువంటి మనిషి ఆయన. ఎందుకంటే ఆయన ఒక సందర్భంలో ఒక దేశాన్ని ఒక దేశాన్ని జయించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోడల్ని, ఒక అందమైన కోడల్ని ఆయనకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. అయితే ఆయన ఏమన్నాడంటే, ఈమె ఎంత అందంగా ఉంది, ఈమె ఒకవేళ నా తల్లి అయింటే నేను ఇంకెంత అందంగా పుడుతుంటేనో అన్నాడంట. అంటే అటువంటి మాటలు మనము స్ఫూర్తిగా తీసుకోవాలా, మన అక్కలకు చెల్లెళ్లకు అందరికి మనము గౌరవం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై ఛత్రపతి శివాజీ.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి జగదీష్ సేటు సన్మానం చేస్తారు.
Thank you sir, thank you very much.
Shield ప్రదానం.
చాలా చక్కటి మార్గదర్శనం, ముఖ్యంగా యువతకి, మహిళా లోకానికి మార్గ.